విజయవాడ వరద ముంపు ప్రాంతాలు ఎటు చూసినా ప్రజల దయనీయ పరిస్థితులే కళ్లకు కడుతున్నాయి. ఇప్పటికీ బెజవాడలోని జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీలు అంధకారంలోనే ఉన్నాయి. కాలనీలో కొన్ని ప్రాంతాలకు వరద తగ్గినా కూడా కరెంటు ఇవ్వలేదని స్థానిక ప్రజలు వాపోతున్నారు. కరెంటు లేక తీవ్ర ఇబ్బందులు పడుతున్నామంటూ ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక జక్కంపూడి వైఎస్ఆర్ కాలనీలో లోపలికి ఉన్న అపార్ట్మెంట్లోకి భోజనాలు ఎలాంటి సౌకర్యాలు అందలేదన్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి నాగేశ్వరరావు అందిస్తారు.
ప్రభావంతో కొన్ని విజయవాడలోని కొన్ని నగరాలు అయితే కొన్ని ప్రాంతాలు అయితే జలమయమైన పరిస్థితి. జలమయమైన అవటంతోనే ఇప్పటికి తొమ్మిది రోజులు, ఈ తొమ్మిది రోజుల నుంచి కొన్ని ప్రాంతాలు ఇంకా జల దిగ్బంధంలోనే ఉన్నాయి. అలాగే కొన్ని ప్రాంతాలు అంధకారంలో, కరెంట్ లేక అంధకారంలో ఉన్న పరిస్థితి అయితే మనం చూస్తున్నాం. ఈ అంధకారంలోనే ఇంకా ఇప్పుడు తొమ్మిది రోజులు అవుతుంది. ఈ తొమ్మిది రోజుల నుంచి కూడా ఎక్కడ ఈ యొక్క ప్రాంతంలో కరెంట్ లేకుండా ఉంది పరిస్థితి అయితే మనతో మొత్తంగా ఇక్కడ మనతో మనతో కొంత బాధితులు అయితే ఇక్కడ ఏరియాకు వరద బాధితులకు సంబంధించి ఉన్నారు.
దోమల దోమల గురించి జ్వరాలతోని ఆరు మంది పిల్లలు జ్వరాలతోనే ఉన్నారు సార్. ఆకలితోనే చేస్తున్నాం లోపల.
వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. అమ్మ, ఏంది ఇక్కడ ఈ కాలనీలో కరెంటు ఇంకా ఇవ్వలేదు, వరద నీరు తగ్గినాయా?
వరద నీళ్ళు ఇక్కడ వరకు ఉండేది సార్.
ఇప్పుడు ఇప్పుడు ఇప్పుడు
ఇప్పుడు కాదు, ఇక్కడ వరకు ఫస్ట్ ఉండేది, ఇప్పుడు కొంచెం తగ్గింది, ఇక్కడ వరకు ఉంది, ఇక్కడ వరకు ఉంది, సగం వరకు ఉంది. ఆ తర్వాత మాత్రం మాది లోపల ఉంది సార్, లోపల ఉంది, లోపల ఉంది సార్. దాంట్లో మాత్రం ఫుడ్ రావడం లేదు సార్. మేము ఇద్దరే ఉన్నాం, ఆరుగురు పిల్లలు ఉన్నారు. ఆ కరెంటు సడన్గా తీశారు, దానివల్ల చీకట్లోనే జ్వరాలు వస్తాయి, ఆ దోమలు వస్తాయి. ఏం చేయాలి, బతకలేక అసలేక అదే అలాగున్నాం.
ఇది మొత్తం ఇది మొత్తం వైఎస్ఆర్ కాలనీకి సంబంధించి
ఈ మొత్తం వైఎస్ఆర్ కాలనీ, మా కాలనీ మొత్తం వైఎస్ఆర్ కాలనీ. ఇన్ని సంవత్సరాల నుంచి వస్తున్నాం, ఇన్ని సంవత్సరాల నుంచి ఉన్నాం, కానీ ఇలాంటి పరిస్థితి ఎప్పుడు రాలేదు సార్. ఒకటి లాక్డౌన్లోనే వచ్చింది, ఇప్పుడు ఇది వచ్చింది. అంతేగాని మేము పడింది ఇబ్బంది ఇంకా ఎవరు పడకూడదు ఇలాంటి ఇబ్బంది. ఈ పిల్లల గురించి మేము బతుకుతున్నాం కాబట్టి ఆ పిల్లలే చీకట్లోని, దోమల్లోని, జ్వరాల్లోని సస్న శవంలాగా మారారు. అలాంటిది ఇప్పుడు మెల్లి మెల్లిగా కోరాం, మెల్లి మెల్లిగా మెల్లి మెల్లి కోరేసి ఆ తర్వాత మేము అనుకున్నట్టుగా వాళ్ళు చేస్తే బాగుంది. ఏం చేస్తాం, వాళ్ళు చెప్తారు వచ్చేది.
మరికొంత మరి మరో మరొక బాధితులు ఇదే ప్రాంతానికి వైఎస్ఆర్ కాలనీకి సంబంధించిన బాధితులు ఇంకా మరికొందరు ఉన్నారు. వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం. చెప్పండి, మీరు ఎక్కడైనా మీది ఉండేది?
మాది వై మాది వైఎస్ఆర్ కాలనీ అండి.
ఎన్ని రోజుల నుంచి ఈ ప్రాంతం వరదలో ఉంది? అలాగే కరెంట్ ఎన్ని రోజుల నుంచి లేదు? ఇంకా ఇప్పుడు
ఇవాళ పది రోజులు అండి. ఇవాళకి పది రోజుల నుంచి మా బాధలు ఇవన్నీ ఏం చెప్పాలంటే ఏం చెప్తారన్నా ఏ జరగాల్సిన అవసరం లేదు. ఎవరు మమ్మల్ని పట్టించు పట్టించుకుంటలేదు.
ఎవడు మాకు ఆదుకుంటలేదు. ఇంతమంది వాళ్ళ ఆర్మీ వాళ్ళు ఎవరు పెట్టారు కదా, ఆర్మీ వాళ్ళని వాళ్ళని పెట్టినప్పుడు ఏదో ఒక సాయంగా ఇక్కడ తాడు కట్టేసి ఎవడు కొంతమంది గీత రాళ్ళు ఉంటారు, జనాలు వస్తూ ఉంటారు, లాగుతూ ఉండిద్ది. వాళ్ళ ప్ర ప్రపంచం ఏంటండి, నాయకుళ్ళందరినీ వాళ్ళు ఆర్మీ వాళ్ళందరినీ తీసుకెళ్ళి అక్కడ గ్యాస్ కంపెనీలో పెట్టేశారు జనాల్ని. ఇక్కడ పెడితే జనాలు కాపాడుకుంటా ఏదో ఒకటి వెళ్ళే పొజిషన్లో ఉండి జరిగిద్ది. కానీ ఇక్కడ నాయకుళ్ళు ఉన్న వాళ్ళు ఎవరు లేరండి. కొన్ని ప్రాంతాల్లో మాత్రం బయట నుంచి మాత్రం ఫుడ్ జరుగుతుంది, కానీ మా లోపల మా ప్రపంచం మాత్రం ఫుడ్ లేదు, వాటర్ లేదు.
ప్రభుత్వం అన్ని విధాలా ఆదుకుంటుంది. అలాగే ప్రభుత్వం భోజనాలు కూడా వైఎస్ఆర్ కాలనీ లోపల కల్లా కూడా పంపిస్తుందని చెప్తుంది.
అవును,
మీకు వస్తున్నాయా లేదా?
ఒక సెకండ్. ఇప్పుడు మన ఎమ్మెల్యే వసంత కృష్ణ ప్రసాద్ గారండి మొన్న క్రేన్ పెట్టి వచ్చారు వచ్చారు చూసుకున్నారు, ఫుడ్ తీసుకున్నారు, ఇటు ఇలా ఇలా ఇసిరేసారండి. నీళ్ళలో పడిపోతున్నాయి. ఎంతోమంది ఫుడ్ మొత్తం నీళ్ళలో పడేస్తుందండి. అదేదో ఆగి ఒక్కొక్కరిని తీసుకొచ్చి పిలిపించి ఇవ్వడం కానీ ఏదో ఒకటి చేయడం అయితే జరిగేదండి. కాకపోతే ఏంటంటే బయట ప్రపంచం జరుగుతుంది కానీ లోపల ప్రపంచం ఇక్కడ ఇప్పుడు వైఎస్ఆర్ కాలనీ నుంచి మొత్తం మునిగిపోయింది, ఏమీ లేదు. పట్టించుకున్న నాకుడు పై పట్టించుకున్న నా వాళ్ళు కూడా ఎవరు లేరు. అది.
ఇది పరిస్థితి. వైఎస్ఆర్ కాలనీలో ఇంకా వరద నీరు అలాగే ఉంది. అలాగే ఏదైతే కరెంటు లేక తీవ్ర ఇబ్బందులకు గురవుతూ దోమలతో కూడా పిల్లలతో అల్ల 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 కొల్లాలుగా ఉంది, అస్తవ్యస్తాలుగా ఉందని చెప్తున్నారు. అలాగే మనం ఇక్కడ మనం చూస్తున్నాం వీళ్ళందరూ కూడా వైఎస్ఆర్ కాలనీకి సంబంధించిన ఆ మహిళలే. వీళ్ళకి ఇప్పటికీ ఏదైతే భోజనాల కోసం అలాగే నిత్యావసర సరుకుల కోసం ఆ ఇలాగే వరద నీరు తగ్గిన ప్రాంతానికి మాత్రమే అక్కడికి వచ్చి మాత్రమే భోజనాలు ఇస్తున్నారు. ఆ లోపలికి వచ్చి భోజనాలు కానీ ఏమి నిత్యావసర వస్తువులు ఇవ్వట్లేదు అని చెప్తున్నారు. వాళ్ళందరూ కూడా బయటకు వచ్చి వాళ్ళుగా ఈ నీళ్ళల్లోనే నడుచుకుంటా వచ్చి ఇక్కడ నుంచి భోజనాలు తీసుకెళ్తున్నాము అని చెప్పి మళ్ళీ ఇళ్ళకి ఈ చీకట్లోనే ఇళ్ళకి వెళ్తున్నాం అని చెప్పి బాధపడుతున్న పరిస్థితి అయితే మనం వీళ్ళందరినీ కూడా చూస్తున్నాం. ఇక్కడ మరో మహిళ మాట్లాడతారు, వాళ్ళని అడిగి కూడా తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, మీ పేరేంటి, ఏ కాలనీ మీది, ఎక్కడ, ఏంటి, ఎప్పటి నుంచి కరెంట్ లేదు,
బాత్ కరు. నూట పద్నాలుగు బ్లాక్ నెంబరు ఏం మాకు అందట్లేదండి. మూడు బ్లాక్లకి రోడ్డుకి వచ్చి తెచ్చుకోవాల్సింది వస్తుంది. అందరికి బాగానే చేస్తున్నారు, మాకేమి ఇవ్వట్లేదు సరిగ్గా.
ఎంత ఎంతమంది ఉండొచ్చమ్మా అక్కడ మొత్తం?
మూడు బ్లాక్లు, మూడు
కుటుంబాలు ఉన్నాయండి, వంద కుటుంబాలు ఉన్నాయి.
ప్రభుత్వం నుంచి ఏమన్నా మీకు అంటే ప్రభుత్వం అన్ని విధాలా లోపలకు కూడా వచ్చి భోజనాలు ఇస్తున్నాం అని చెప్తున్నారు, అలాంటివి
ఏం సౌకర్యం ఏం లేదండి.
అలాంటి సౌకర్యం లేదు. మా మూడు
అటే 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 వెళ్ళిపోతున్నారు, వస్తామంటున్నారు. మేము ఇక్కడికి వచ్చేసి సంతకాలు పెడితేనే మంచినీళ్ళు కూడా వస్తున్నాయి మాకు.
నాయకులు ఎమ్మెల్యేలు కానీ మంత్రులు కానీ ఏమన్నా ఈ ఏరియాకి వచ్చిన పరిస్థితి?
మాకైతే ఒక్కరు రాలేదు.
అంటే తొమ్మిది రోజుల నుంచి మీరు ఇదే బాధలు పడుతున్నారు. ప్రస్తుతానికి ఈ రోజు వరద తగ్గటమే ఇటు రాగలిగారు. ఇంతకు ముందే
నూట పదిహేను, నూట పదహారు మా మొహం ఎవరు చూసి ఆ మంచినీళ్ళు ట్యాంకర్లు తప్ప ఏమీ రావట్లేదు.
వచ్చారు కానీ చేత వెళ్ళిపోయారు అంతే.
ఎక్కడికక్కడికి సామాన్లు గేమాలు అన్ని తడిసిపోయినాయి. అసలు ఏమీ లేవు, ఏమీ లేవు.
మొత్తం తడిచిపోయినాయి మావి కూడా.
ఉండటానికి నిల్చుంటానికి కూడా ఇది లేదు, కరెంటు కూడా లేదు.
కరెంటు కరెంట్ కరెంటు
బిగిస్తున్నారు, ఇప్పుడు బిగిస్తున్నారు. ఇంతవరకు అయితే కరెంటు గిరెంటు ఏమీ లేదు. అది.
ఇది పరిస్థితి. మొత్తంగా వైఎస్ఆర్ కాలనీలో ఇప్పటికీ జల దిగ్బంధంతో పాటు కరెంటు కూడా లేదు. అయితే వరద ఉధృతి తగ్గటంతోనే ఇక్కడ లోపల నుంచి వైఎస్ఆర్ కాలనీలో కొన్ని ఏదైతే ఒక ఐదారు బ్లాకులకు సంబంధించిన మహిళలు ఆ భోజనాల కోసం అయితే రోజు ఈ అవస్థలు పడుతున్నాం. అంటే ఈ వరద తగ్గటంతోనే మేము ఇక్కడ దాకా భోజనాలకి అందుతాయని చెప్పి ఇక్కడ దాకా రావటం జరిగింది. ఇక్కడికి వచ్చి భోజనాలకు వస్తే ఇక్కడ భోజనాలు కూడా ఏమీ లేవు అని చెప్పి వెనతిరిగి వెళ్తున్నాం అని చెప్పి ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ దానికి సంబంధించి వైఎస్ఆర్ కాలనీ లోపల మొత్తం ఎక్కడ ఏమీ కూడా ఆ ఒక ఐదారు బ్లాకులకి అయితే ఏమీ అందట్లేదని మహిళలు గో ఇక్కడ తీవ్ర ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇక్కడ మరికొందరు మరికొందరు అదే కాలనీకి సంబంధించిన వ్యక్తులు ఉన్నారు. మాట్లా వాళ్ళతో కూడా అడిగి తెలుసుకుందాం. ఇలా ఇబ్బందులు ఏంటి, మీ మీ ఇబ్బందులు ఏం జరిగినాయి, మీకు ఏమి ఇబ్బంది కలుగుతుంది ఇక్కడ?
లోపల మునిగిపోయి. హలో, మేము వార్తలు మునిగిపోయినాయి, ఇల్లు మునిగిపోయినాయి. ఏంటి మాకు ఏ ఇంట్లో సామాన్లు గేమాలు అన్నీ పోనాయి. మా బకెట్లు మంచాలు గించాలు అన్నీ పోనాయి. మేము ఏదో ఒక రిక్షా బండి వేసుకొని బతుకుతున్నాం.
కాదండి, ఎవరికి ఏమి రాకపోతే పది రోజులు ఎట్ట తిన్నారు? వారం పది రోజులు ఎట్ట తిన్నారు?
ఆగనా వచ్చారు, కరెంట్ కూడా ఇచ్చారు కానీ సగం మంది కరెంట్ రావట్లేదు అన్న.
అందరికంటే ఎక్కువే వచ్చినాయి.
ఇది పరిస్థితి.
ఫుడ్ పంపిణీ చాలా ఉంది.
మొత్తంగా మొత్తంగా వైఎస్ఆర్ కాలనీకి సంబంధించిన కొందరికే అయితే దగ్గరగా రోడ్డుకు దగ్గరగా ఉన్న వాళ్ళకే అన్నీ అందుతున్నాయి. కానీ లోపల ఒక ఏడు ఎనిమిది బ్లాకులు ఉన్నాయి. ఆ బ్లాకులకి ఏమీ అందట్లేదని కూడా మహిళలు ఇప్పుడు గొగ్గోలు పెట్టిన పరిస్థితి అయితే ఉంది. వాళ్ళకి సంబంధించి వాళ్ళందరూ కూడా ఇక్కడ కొందరైతే మాత్రం అంటే రోడ్డుకు దగ్గరలో ఉండి రోడ్డుకు దగ్గర ఉండి మరి ఒక నిమిషం మీరు చెప్పండి. ఇప్పుడు వాళ్ళందరూ మహిళలు మొత్తం మొత్తం ఓ పదిహేను పదిహేను ఇరవై మంది దాకా మాట్లాడారు. ఇక్కడ మొత్తం కూడా పార్టీలకి అతీతంగానే ఇక మీడియా చూపించిద్ది అంతే తప్ప ఒక పార్టీకి కొమ్ము కాసి ఇక్కడ మీడియా చూపించదు. అలాగే
ముప్పై రెండు ఇళ్ళకి సగం మంది వస్తున్నారన్న, కరెంట్ లేదు.
కరెంట్ లేదు, పాలు లేవు,
కరెంటు ముప్పై రెండు ఇళ్ళకి సగం మందికి వస్తుంది, సగం మందికి రావట్లేదు అన్న.
ఫ్యాన్లు అవన్నీ పేలిపోతున్నాయి. పర్లేదు పర్లేదు,
కరెంట్ కరెంట్ ఉందా లేదా? కరెంట్ ఉందా లేదా?
కరెంట్ లేదు, కరెంట్ లేదు, తొమ్మిది రోజుల నుంచి కరెంట్ లేదు. లోపల వాటర్ సప్లై లేదు. ఫుడ్ ఐటమ్ ఏదైనా ఇస్తే అది పాడైపోతుంది అనమాట. ఎక్కడి నుంచి? రాజమండ్రి నుంచి వస్తుందంట ఫుడ్ ఐటమ్ ఏదో.
రాజమండ్రి నుంచి స్వచ్ఛంద సంస్థల ద్వారా తీసుకొస్తున్నారు. ప్రభుత్వం ఇక్కడ భోజనాలు ఏర్పాటు చేసి అలాగే పడవల్లో కూడా పంపిస్తున్నాం అని చెప్పి
ఇక్కడ కరెక్ట్గా ఎవరికి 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 ఏమి అందట్లేదు అనమాట. ఎవరికి ఏమి అందట్లేదు అనమాట. వచ్చిన వాళ్ళకి వచ్చినట్టే అయిపోతుంది, డిస్పోజ్ అయిపోతుంది అనమాట.
అంటే మొత్తం అందరికీ సరిపోని రావట్లేదు అంటారు.
రావట్లేదు, అందాల్సిన వాళ్ళకి అందట్లేదు, అందాల్సిన వాళ్ళకి అందట్లేదండి. మిగతా వాళ్ళకి మామూలుగా అందుతుంది, మిగతా వాళ్ళకి అందట్లేదు అనమాట. అందాల్సిన వాళ్ళకి, లేనివాడికి అందట్లా, ఉన్నవాడికి అందుతుంది కానీ లేనివాడికి ఎవడికి అందట్లే. ఆరు రోజు తొమ్మిది రోజులు మట్టి కరెంట్ లేదు లోపల. బియ్యం ఎవరికైనా ఇస్తే సార్ బాగుంటుంది, బియ్యం ఇస్తే బాగుంటుంది, పప్పు ఉప్పు ఇవన్నీ ఇస్తే బాగుంటుంది అనమాట. బ్లాక్ నాలుగు బ్లాక్లకి ఒక్కొక్క ట్యాంకీ పెడితే బాగుంటుంది అనమాట. అది
ఇప్పుడు నాలుగు బ్లాక్లకి కలిపి ఎన్ని ట్యాంకులు వాటర్ అందిస్తున్నారు అసలు?
ఇప్పుడు లోపలికి వెళ్ళిపోతున్నాయి కానీ పది ట్యాంకులు లోపలికి వెళ్తే స్టార్టింగ్ లో ఎవరికి కూడా ఏది కూడా అందట్లేదు, ప్రొబేట్ అవ్వట్లేదు, ప్రభుత్వం చేయలేకపోతుంది అనమాట. దీన్ని ముందుకు తీసుకెళ్తే ఈ ప్రభుత్వం ముందుకు సాగడానికి కొనసాగడానికి అవకాశం ఉంటుంది అనమాట. లేకపోతే లేదనమాట, సతికిలు పడిపోయినట్టే. ఏది చేయట్లేదు. ముందుగా తెలిసినప్పుడు స్ప్రెడ్ వచ్చినప్పుడు ఏదైనా చేయాలిగా. చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు వచ్చారు, చంద్రబాబు నాయుడు గారు వచ్చారు, ఏం చేశారు? ఎవరికైతే ఏమీ అందట్లేదు. అది లోపల అసలైనోడికి ఏంది అందట్లేదు అనమాట. పేదోడికి ఏది అందట్లేదు. ఉన్నోడి పరిస్థితి ఎలాగైనా ఉన్నోడికి ఉంటూనే ఉంటది, లేదు అది.
ఇది ఆ వైఎస్ఆర్ కాలనీకి సంబంధించిన ప్రజల ఆవేదన. ఉన్న వాళ్ళకే అందుతున్నాయి అంటే కొన్ని ప్రాంతాలు ఏదో దగ్గర దగ్గరగా, కొన్ని ప్రాంతాలు ఏదైతే రోడ్డుకి దగ్గర, అలాగే ఏ ఇబ్బందులు వాటర్ ఫ్లడ్ లేకుండా ఉన్న ప్రాంతాల వరకే అందిస్తున్నారు. అలాగే వైఎస్ఆర్ కాలనీలోకి మాత్రం లోపల లోపల వరకు మాత్రం ఏమీ అందలేదు. నానా ఇబ్బందులు పడుతూ తొమ్మిది రోజుల నుంచి పిల్ల పాపలతో దోమలతో మరీ నానా ఇబ్బందులు పడుతూ ఉన్నాం. ఈ రోజే కొంచెం వరద ఉధృతి తగ్గ వరద నీరు తగ్గటంతో అయితే బయటకు వచ్చి భోజనాలు అవి తీసుకోవటం, అలాగే ఏమన్నా ఇస్తారని వస్తే కూడా అవి కూడా ఇక్కడ ఇచ్చేవారు ఎవరు కనిపించక వెనుతిరిగి వెళ్తున్నట్లు కూడా స్థానికులు, ఈ వైఎస్ఆర్ కాలనీకి సంబంధించిన స్థానికులు అయితే చెప్తా తీవ్ర ఆవేదనకు వ్యక్త తీవ్ర మనోవేదనకు అయితే తొమ్మిది రోజుల నుంచి వాటర్ కూడా ఒక బ్లాక్ ఉంటే ఆ బ్లాక్కి రెండు బ్లాక్ కూడా పెద్దగా వచ్చిన దాఖలాలు కూడా వాటర్ కూడా అందించలేని పరిస్థితి. చంద్రబాబు ముఖ్యమంత్రి చంద్రబాబు అన్ని చేస్తున్నానని చెప్తున్నారే తప్ప ఏమీ కూడా ఈ యొక్క కాలనీకి, వైఎస్ఆర్ కాలనీకి ఏమీ అందట్లేదని చెప్పేసి వైఎస్ఆర్ కాలనీ ప్రజలు ఒక ఐదారు బ్లాకులకు సంబంధించిన వారైతే తీవ్ర తీవ్రంగా అయితే ప్రభుత్వంపై మండిపడుతున్నారు. కెమెరా పర్సన్ కిషోర్తో నాగేశ్వరరావు, వైఎస్ఆర్ కాలనీ నుంచి.